Hello అండి, welcome to Aruna's all in one diaries. ఈరోజు మా ఇంట్లో శ్రావణ మాసం స్పెషల్ అమ్మవారికి చాలా ఇష్టమైన తీపిని చేశాము. దాన్ని తయారు చేసే విధానం చూసేద్దామా? ఫస్ట్ పాత్రలో ఘీని యాడ్ చేసుకొని దాంట్లో డ్రై ఫ్రూట్స్ని, మీకు ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకొని బాగా వేయించాలి. డ్రై ఫ్రూట్స్ బాగా వేగాక అందులో బియ్యం రవ్వని యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు అందులో ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకొని సేమ్ ప్రాసెస్లో మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దాంట్లో మీకు కావాల్సినంత పాలను వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. ఇది పాయసం కాబట్టి పాయసం కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు పాలని యాడ్ చేసుకోండి. ఇది ఆప్షనల్ అండి, మిల్క్ మేడ్ స్వీట్నెస్ కోసం. ఇప్పుడు ఆర్గానిక్ జాగరీని యాడ్ చేసుకోవాలి. మేము ఇందులో షుగర్ని యాడ్ చేయలేదు, ఆర్గానిక్ జాగరీని యాడ్ చేసామండి. ఇప్పుడు యాడ్ చేసిన జాగరీ మెల్ట్ అయ్యేంత వరకు ఆ పాయసంలో బాగా కలపాలండి. అంతే అండి. చా అమ్మవారికి ఈ తీపి అంటే చాలా ఇష్టం. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇది ప ఇది ప్రసాదంలాగా పెడితే అమ్మవారు చాలా సంతోషిస్తారు. చాలా simple and easy recipe. Thank you so much.